నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. మనం తినే డైలీ ఫుడ్స్లో చాలా కమ్మగా అప్పుడప్పుడు వండుకునే ఈ ఆనపకాయ పాలు పోసిన కూర, అదేనండి సొరకాయ. చిన్న తేడాతో ఇలా చిట్టి వడియాలు, అదే మినప వడియాలు, చిన్న వడియాలు ఉంటాయి కదా, చిన్న వడియాలతో పాలు పోసిన ఆనపకాయ కూర ఎలా చేయాలో చూద్దాం, వచ్చేసేయండి. ముందుగా మనం ఒక మీడియం సైజ్ ఆనపకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని దానికి సరిపడగా ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు చిట్టి వడియాలు, కాస్త జీడిపప్పు, తాలింపు, పాలు, కొద్దిగా ఆనియన్ పేస్ట్. పేస్ట్ ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు ఆనియన్ తరు ఉల్లి తరుగన్నా పర్వాలేదు. ఒక కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని టూ స్పూన్స్ సరిపోతుందండి. ఇలా ముందుగా ఈ వడియాల్ని ఒక్కసారి వేయించి తీసి పక్కన పెట్టేసుకోవాలి. దీనివల్ల కూర ఫ్లేవర్ బాగా పెరుగుతుందన్నమాట. అదే కడాయిలో ఇంకొక రెండు స్పూన్లు నూనె వేసుకుని ముందుగా సిద్ధం చేసుకున్న తాలింపు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయ, పిడికిడి జీడి జీడిపప్పు ఆప్షన్ అండి. కూర రుచి పెరగాలి, మనకు అందుబాటులో ఉండాలంటే వేసుకోండి. రెండు కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు వేగిన తర్వాత ముందుగా సిద్ధం చేసి పక్కన పెట్టుకున్న టూ స్పూన్స్ ఉల్లిపాయ ఆనియన్ పేస్ట్. దీంట్లో మరీ ఎక్కువగా అల్లం వెల్లుల్లి ఏమీ ఉండదండి, ఉత్తి ఆనియన్ పేస్ట్ మాత్రమే. రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు యాడ్ చేసుకుని బాగా ఉల్లిపాయ పేస్ట్ బాగా వేగే వరకు వేయించేసి అప్పుడు సన్నగా తరిగి పక్కన పెట్టుకున్న సొరకాయ ముక్కలు కూడా వేసుకుని కొద్దిగా కారం అండి, కారం దీనికి ఎక్కువ కారం అంత పట్టదు, పావు స్పూన్ కారం వేసుకుని అలా లో ఫ్లేమ్లో అలా ఉంచేసుకోవాలి. అలా లో ఫ్లేమ్లో మూత పెట్టి ఉంచేసుకోవటం వల్ల దాంట్లో ఉన్న నూనె నీరుతోనే ఆనపకాయ మెత్తగా మగ్గుతుంది. లేదు కాస్త ముదరగా ఉంది అనిపిస్తే ఒక కప్పు నీరేసి మెత్తగా ఉడికే వరకు ఉంచుకోండి. అలా ఉడికి ఆ నీరంతా కూడా ఆవిరైపోయిన తర్వాత మాత్రం పాలు వేసుకోవాలి. అంటే దగ్గర దగ్గరగా ఒక హండ్రెడ్ ఎంఎల్ అలా వన్ ఫిఫ్టీ ఎంఎల్ పాలు పడతాయి మనం తీసుకున్న క్వాంటిటీకి. వేసుకుని అది కూడా ఉడికిపోయింది, ఇంక దించేసుకుంటాం అన్న టైంలో ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న చిన్న వడియాలు కూడా వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేసేయండి. చూసారా, చాలా రుచికరమైన సొరకాయ వడియాల కూర రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే ఈ రెసిపీ తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. బయట దొరకని రుచులు మన వంటింట్లోనే దొరుకుతాయి కదా, అదే అమ్మ చేసే వంటలు. పిల్లలు ఎవరైనా కూడా కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు ట్రెడిషనల్ వంటలు కావాలంటే మన ఛానల్లో చాలా ఉన్నాయి, తప్పకుండా విజిట్ చేసి అన్నీ చూసి లైక్ చేయండి. ఆనపకాయ వడియాల కూర చాలా చాలా బాగుంటుంది. ఇది బాలింతలకి పచ్చి వంటగా కూడా పెట్టొచ్చండి. చాలా మంచి రెసిపీ, హెల్దీ రెసిపీ కూడా. తప్పకుండా షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.